Hi everyone, welcome to the Epics of Bharat. ఇవాళ మనం మనస్సు ఉన్నత స్థాయిలకు ఎలా ఎదుగుతుందో చర్చించుకుందాం. చక్రాలు శరీరంలోని శక్తి కేంద్రాలు. ఇవి మనకు కనిపించవు మరియు మరణం తరువాత కనుమరుగవుతాయి. యోగంలో విజయానికి మనస్సు పవిత్రత చాలా ముఖ్యం. సహానుభూతితో ఉండండి, ఈర్ష్యను దూరంగా ఉంచండి మరియు అందరితో కరుణగా వ్యవహరించండి. అభ్యాసం కోసం ప్రామాణిక ప్రయత్నం, విముక్తి పట్ల ఆసక్తి మరియు లోతైన ధ్యానం ద్వారా ప్రగతి సాధించబడుతుంది. అభిలాషలతో నిండిన మనస్సు కింది చక్రాల్లోనే ఉంటుంది. శుద్ధి చెందుతుండగా, అది పై చక్రాలకు ఎదుగుతుంది. నాభిలోని మణిపూర చక్రం, హృదయంలోని అనాహత చక్రం, గొంతులోని విశుద్ధ చక్రం. ఇందులో ఎక్కువ ఆనందం మరియు శక్తి అనుభవిస్తారు. భ్రూమధ్యంలోని ఆజ్ఞ చక్రానికి చేరినప్పుడు, యోగి సమాధిని పొందుతాడు మరియు ఆత్మను తెలుసుకుంటాడు. మెదడులోని సహస్రార చక్రానికి చేరుకున్నప్పుడు, యోగి బ్రహ్మతో నీర్వికల్ప సమాధి ద్వారా ఏకత్వాన్ని పొందుతాడు. వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.